హాయ్ నమస్తే. T20 world cup అంటేనే గెలుపు ఓటములు సహజం. ఇక చూసుకున్నట్టయితే Australia అవుట్, సూపర్ 8కు జింబాబ్వే. ఊహించిందే జరిగింది. T20 ప్రపంచ కప్ 2026 టోర్నమెంట్ నుంచి Australia నిష్క్రమించింది. లీగ్ దశలోనే ఇంటి బాట పట్టింది. గ్రూప్ బి నుంచి ఐర్లాండ్, జింబాబ్వే మధ్య మంగళవారం జరగాల్సిన మ్యాచ్ రద్దయిపోయింది. వర్షం కారణంగా ఈ మ్యాచ్ను రద్దు చేస్తున్నట్లు ఎంపైర్లు ప్రకటించారు. ఫలితంగా ఇరు జట్లకు చెరో పాయింట్ వచ్చింది. దీంతో జింబాబ్వే పాయింట్ల సంఖ్య 5కు చేరగా Australia ఎలిమినేట్ అయింది. మొత్తంగా 20 జట్లు భాగమైన వరల్డ్ కప్ టోర్నీలో 5 జట్ల చొప్పున 4 గ్రూపులుగా విభజించారు. ఇందులో భాగంగా గ్రూప్ బి నుంచి జింబాబ్వే, ఐర్లాండ్, ఓమన్ వంటి పసికూనలతో పాటు శ్రీలంక, Australia పోటీలో ఉన్నాయి. 5 పాయింట్లతో అర్హత. ఇక మొదటి నుంచి అదరగొట్టిన శ్రీలంక ఇప్పటికి ఆడిన 3 మ్యాచ్ల్లో గెలిచి 6 పాయింట్లతో గ్రూప్ బి నుంచి సూపర్ 8కి అర్హత సాధించిన తొలి జట్టుగా నిలిచింది. రెండో స్థానం కోసమైనా పోరాడాలని అనుకున్న Australia కు వరుస ఎదురు దెబ్బలు తగిలాయి. తొలి మ్యాచ్లో ఐర్లాండ్పై గెలిచిన Australia అయితే మన అందరికీ తెలిసిన విషయమే. అంటే వరల్డ్ కప్ Australia అంటేనే the best team అని మన అందరికీ తెలుసు. Senior players and star players ఉన్నటువంటి Australia ఎంతో ఇంట్రెస్టింగ్గా సాగిన జింబాబ్వే వర్సెస్ Australia మ్యాచ్ ఓ పసికూన లాంటి జింబాబ్వే చేతిలో ఓడిపోయింది. అనంతరం సోమవారం నాటి మ్యాచ్లో గెలవాలని నమ్మకంతో దిగిన Australia అక్కడ కూడా సీన్ రివర్స్ అయింది. శ్రీలంక చేతిలోనే చిత్తుగా ఓడింది. దీంతో ప్రస్తుతం ఆసీస్ ఖాతాలో కేవలం 2 పాయింట్లు మాత్రమే ఉన్నాయి. ఇక మ్యాచ్ రద్దు కావడంతో మరోవైపు జింబాబ్వే ఆడిన ఈ 2 మ్యాచ్ల్లో గెలిచిన 4 పాయింట్లతో రెండో స్థానంలో నిలిచింది. తాజాగా ఐర్లాండ్తో జరగాల్సిన 3 మ్యాచ్లు రద్దు కావడంతో జింబాబ్వే మరో పాయింట్. నెట్ రన్ రేట్ పరంగా జింబాబ్వే పటిష్ట స్థితి +1.984లో నిలిచింది. ఫలితంగా శ్రీలంకతో కలిసి జింబాబ్వే సూపర్ 8కి అర్హత సాధించింది. మిచెల్ మార్ష్ సారథ్యంలో Australia అవమాన భారంతో నిష్క్రమించింది. ఇక గ్రూప్ బి తదుపరి నామమాత్రపు మ్యాచ్లో Australia ఆఖరి మ్యాచ్ శుక్రవారం నాటి మ్యాచ్లో ఓమన్తో తలపడుతుంది. మరోవైపు జింబాబ్వే గురువారం శ్రీలంకతో ఢీకొడుతుంది. ఆఖరి బర్త్ ఎవరిదో చూద్దాం. ఇదిలా ఉంటే గ్రూప్ ఏ నుంచి టీమిండియా సూపర్ 8కు చేరగా గ్రూప్ బి నుంచి శ్రీలంక, జింబాబ్వే వంటి టీములు, గ్రూప్ సి నుంచి West Indies, England, group D నుంచి సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్ అర్హత సాధించాయి. ఆఖరి భర్తీ కోసం గ్రూప్ ఏ నుంచి పాకిస్తాన్, అమెరికా బరిలో ఉన్నాయి. చూస్తూనే ఉండండి మా ఛానల్. మీకు నచ్చితే లైక్ కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.